ఏపీలో ఉపాధి హామీ కూలీలకు గుడ్ న్యూస్, అకౌంట్లోకి డబ్బులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో నిలిచిపోయిన మహాత్మాగాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని నిర్ణయించింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో జరిగిన పనుల బిల్లులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఈ మధ్యకాలంలో పనులు చేసిన ఉపాధి హామీ కూలీలకు శ్రామికులు బ్యాంక్ ఖాతాలతో ఆగస్టు ఇరవై మూడున నూట నలభై ఐదు కోట్లు జమ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరోవైపు వివిధ కారణాలతో ఈ బిల్లులు చెల్లింపులో జాప్యం జరిగింది. అయితే ఈ పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని తాజాగా నిర్ణయం తీసుకున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మరోవైపు ఉపాధి హామీ పథకంలో అక్రమాలకు చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. దొంగ మస్టర్ల సాయంతో అక్రమాలకు పాల్పడుతున్నట్లు కేంద్రం గుర్తించింది. ఈ నేపథ్యంలో వీటిని అడ్డుకోవాలని రాష్ట్రాన్ని ఆదేశించగా అందుకు తగినట్లుగా ఏపీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసింది. ఈ ప్రణాళికను అమలు చేసేందుకు కలెక్టర్లు ఆదేశాలు జారీ అయ్యాయి. తాజా ఆదేశాల ప్రకారం జాతీయ ఉపాధి హామీ పథకంలో కూలీల హాజరును రెండుసార్లు నమోదు చేస్తున్నారు. యాప్ ద్వారా ఉపాధి శ్రామికుల హాజరును నమోదు చేస్తున్నారు. ఉదయం, సాయంత్రం ఇలా రెండు పూట్ల ఫోటోలను యాప్లో అప్లోడ్ చేస్తున్నారు. అయితే కొంతమంది తప్పుడు ఫోటోలు పెడుతున్నారని, వేరే పనులు ఫోటోలు పెడుతూ హాజరు చూపిస్తున్నట్లు తెలుస్తుంది. ఇలాంటి అక్రమాలకు చెక్ పెట్టేందుకు అధికారులు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ ఉపాధి హామీ శ్రామికుల ఫోటోల్ని మేట్లు మేటిల్ అప్లోడ్ చేస్తుంటారు. అయితే ఈ ఫోటోలను ఫీల్డ్ అసిస్టెంట్లు, పంచాయతీ సిబ్బంది వెంటనే పరిశీలించాలని అధికారులు ఆదేశించారు. తప్పుడు ఫోటోలు అప్లోడ్ చేస్తే అలాంటి వార్ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మెట్లు అప్లోడ్గా చేసే ఫోటోలను పంచాయతీ సిబ్బంది అదే రోజు వంద శాతం పరిశీలించాలని, జిల్లా పంచాయతీ అధికారులు ముప్పై ఫోటోలు పరిశీలించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. గ్రామం, జిల్లా స్థాయిల నుంచి ప్రతిరోజు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయానికి నివేదిక పంపాలని అధికారులు ఆదేశించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.